మంచి మనసున్న పావురం. ఒక చిన్న అడవిలో చిట్టి పావురం ఉండేది. అది చాలా దయగలది. అందర్నీ ప్రేమతో చూసుకునేది. రోజూ ఉదయం సూర్యుడు ఉదయించగానే ఆకాశంలో ఎగురుతూ ఆహారం వెతుక్కునేది. ఒకరోజు అడవిలో తీవ్రమైన వర్షం పడింది. చెట్లన్నీ ఊగిపోయాయి. ఆ సమయంలో ఒక చిన్న చీమ నీటిలో కొట్టుకుపోతూ సహాయం కోసం కేకలు వేసింది. పావురం అది చూసి వెంటనే ఒక ఆకు తెంచి నీటిలో వేసింది. చీమ ఆ ఆకుపై ఎక్కి ప్రాణాలతో బయటపడింది. కొన్ని రోజులకు ఒక వేటగాడు పావురాన్ని పట్టుకోడానికి వలవేశాడు. ఇది గమనించిన చీమ వెంటనే వేటగాడి కాలిని కుట్టింది. వేటగాడు నొప్పితో అరవడంతో పావురం ఎగిరి తప్పించుకుంది. పావురం చీమకు కృతజ్ఞతలు చెప్పింది. అప్పటినుంచి అడవిలో అందరూ ఇలా మాట్లాడుకున్నారు: మంచి చేసినవారికి మంచి తప్పకుండా తిరిగి వస్తుంది.